హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రతి నెల కూడా ₹15,000 చొప్పున సంవత్సరానికి ₹18,000 చొప్పున అయితే అందించబోతున్నారండి. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలకు, అంటే ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లు చేస్తూ ఉందన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారో అంతమంది మహిళలు కూడా 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎవరు ఈ యొక్క పథకానికి అర్హులు, కుటుంబంలో ఎంతమందికి ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వాలి, మరి వాళ్ళు పెన్షన్ తీసుకునే వాళ్ళైతే అర్హులా కాదా, మరి ఆరు దశ ధృవీకరణ దీన్ని ఈ పథకానికి కూడా కొనసాగిస్తారా లేకపోతే తీసివేస్తారా, ఇలా అనేక రకాలు ఈ యొక్క పథకానికి సంబంధించి కసరత్తులు అయితే ఏపీ ప్రభుత్వం ప్రారంభించిందండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరి అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ అకౌంట్ల విషయంలో ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఖచ్చితంగా ఏ అకౌంట్ ఉండాలి, మరి ఏ అకౌంట్ ఉంటే యొక్క డబ్బులు అనేవి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ₹1500 నేరుగా వచ్చి అకౌంట్లలో జమ అవుతాయి అని చెప్పేసి అందరూ కూడా అడుగుతూ ఉన్నారండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మన వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మరి ఈ పథకం ద్వారా సంవత్సరానికి ₹18,000 మీ అందరికీ రావాలి అంటే కనుక ఏం చేయాలి, మరి ఏ బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి, మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావాలి అని చెప్పని అంటున్నారండి. మరి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు ఒకవేళ లేకపోతే డబ్బులు వేస్తారా లేదా అనే విషయాన్ని క్లియర్గా ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కుటుంబంలో ఎంతమందికి ఈ యొక్క పథకం అనేది ఇస్తారు, ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏదైనా వేరే ఉద్యోగాలు చేస్తున్న ఆశా వర్కర్లు కానివ్వండి, అంగన్వాడీ ఉద్యోగాలు చేసుకుంటున్న వారు కానివ్వండి, ఇతర కారణాల వల్ల వేరే వేరే ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళందరికీ మరి యొక్క పథకం అనేది వర్తిస్తుందా? దీంతో పాటుగా తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు తీసుకున్న మహిళలకు ఈ యొక్క ఒక పథకం అనేది వర్తిస్తుందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తాను. మనకు ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏ రోజు నుంచి ప్రారంభిస్తాను అని చెప్పి అనే విషయాన్ని కూడా తెలుసుకుందామండి. మరి మనకి క్యాబినెట్లో జరిగేటటువంటి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలను కూడా రూపొందిస్తూ ఉన్నారనమాట. ఎవరి యొక్క పథకానికి అర్హులు, మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలా, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలా, ఈ పథకానికి సంబంధించినటువంటి ఏ ఏ ప్రూఫ్స్ అనేది మనం సబ్మిట్ చేయాలన్న పూర్తి సమాచారాన్ని వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా చూడటం వల్ల వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు అనమాట. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి దానిపైన ఆల్ అనే ఆప్షన్ని మీరు యాక్టివేట్ చేసుకోవటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి మీకు నోటిఫికేషన్ వస్తుందండి. దీని ద్వారా మీరు వెంటనే తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి కొత్త కొత్త అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ వచ్చే అప్డేట్స్ అన్నీ తెలుసుకోవాలి అంటే కనుక తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, మీరు అక్కడ మీరు చేయటం వల్ల, మీరు కామెంట్ చేయటం వల్ల నేను దీనికి రిప్లై కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మీకు అక్కడ రైట్ సైడ్లో 2 డాట్స్ ఉంటాయండి. ఆ డాట్ మీద మీరు క్లిక్ చేస్తే కనుక హైట్ పాయింట్స్ అని వస్తాయన్నమాట. మీరు దాని మీద క్లిక్ చేయటం వల్ల నా వీడియో నచ్చితే మీరు పాయింట్స్ ఇవ్వటం జరుగుతుందండి. దీనివల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే మీకు కింద కామెంట్స్ దగ్గర ఒక కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మీరు దానిపై క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయండి. ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది, మరొకసారి చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా ఎక్కువ శాతం మహిళలకు పెద్దపీట వేయడం జరిగిందండి. మరి మహిళల కోసం ప్రత్యేకంగా అనేక రకాల పథకాలను కూడా రూపొందించడం జరిగింది. మరి ఇప్పటికే మహిళలకు 1-2 పథకాలను ఆల్రెడీ విడుదల చేయడం కూడా జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ఎంతమంది మహిళలు ఉంటే వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది అందజేయాలి అని చెప్పి ఏపీ ప్రభుత్వం అనేది నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఇదే విధంగా ఇంకొక పథకంని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. కొన్ని కొన్ని కారణాల వల్ల చాలామంది పథకాల యొక్క లబ్ధి అనేది పొందలేకపోతున్నారండి. అంటే డబ్బులు అనేది పడలేదు. మరి అటువంటి కారణాలు అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకుంటే ఇప్పుడు మీకు వచ్చే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. మరి ఈ యొక్క పథకాలన్నీ కూడా పేద అలాగే మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి దృష్టిలో పెట్టుకొని తీసుకువచ్చారండి. వీరందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ సాయం ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ప్రతిసారి కూడా ప్రతి విషయాన్ని కూడా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే 6 దశల ధృవీకరణ వల్ల చాలామంది అంటే ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో మరి కొంతమందికి మరి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే 6 దశల ధృవీకరణ తీసేస్తామని చెప్పారు.
గత ప్రభుత్వంలో దీన్ని ప్రవేశపెట్టడం వల్ల చాలామంది ఈ యొక్క పథకాలకు దూరం అయిపోయారు కాబట్టి మేము ఈ యొక్క 6 దశల ధృవీకరణని తొలగించేస్తాము అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఎక్కడా కూడా మరి యొక్క 6 దశల ధృవీకరణ అనేది తొలగించకుండా కూడా అవే రూల్స్ అనేవి కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో కంటే భిన్నంగా ఇక్కడ రూల్స్ అన్నీ కూడా అమలవుతున్నాయని అందరి వాదన అనమాట. ఇక్కడ ముఖ్యంగా కనుక 6 దశల ధృవీకరణ చూసుకుంటే ఇందులో అతి ముఖ్యంగా ఉండేది 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు రావటం. మరి చాలామంది మనకి గడిచిన నెలలు కూడా వేసవికాలం కాబట్టి ఆటోమేటిక్గా కరెంట్ అనేది ఎక్కువ వాడతారండి. ఫ్యాన్లు కానివ్వండి, ఎక్కువ ఎండ వేడికి తట్టుకోలేక రాత్రి పగలు కూడా ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. దీనివల్ల సహజంగా కరెంటు బిల్లు అనేది ఎక్కువ వస్తుంది. మరి ఈ కరెంటు బిల్లు వల్ల చాలామంది కూడా మరి పథకాలకు దూరమైపోయిన సందర్భాలు కూడా ఉన్నాయండి. అదేవిధంగా 4 చక్రాల వాహనం ఉండటము, ట్రాక్టర్ తప్ప మిగిలినటువంటి 4 చక్రాల వాహనము ఉన్నా కూడా ఎవరికైతే కారు కానివ్వండి ఇంకా ఉంటే ఈ యొక్క పథకాన్ని నుంచి కూడా తొలగించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళని కూడా ఈ యొక్క పథకాలకి నుంచి దూరం చేస్తున్నారండి. అలాగే మీ కుటుంబంలో గ్రామాల్లో అయితే 10,000 రూపాయలు, పట్టణాల్లో అయితే 12,000 రూపాయలు తీసుకుంటూ ఉండే ఆశా వర్కర్లు అయి ఉండటం. అలాగే నాలుగోది చూసుకుంటే పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండటం వల్ల కూడా మీరు యొక్క 6 దశల ధృవీకరణ పరిగణలోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ 6 దశల ధృవీకరణలో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఏ పథకము కూడా మీకు ప్రభుత్వం నుంచి రాదనమాట. ఇప్పుడు విడుదల చేసేటటువంటి గ్యాస్ సబ్సిడీ పడట్లేదు, తల్లికి వందనం 13,000 రాలేదు. మరి ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రతి నెల 15,000 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు కూడా 6 దశల ధృవీకరణ మరి మీరు తొలగించుకోకపోతే ఈ డబ్బులు కూడా వచ్చే అవకాశం లేదనమాట. అంటే పథకం ఇచ్చేటప్పుడు మీరు పరిగెత్తి సచివాలయాల చుట్టూ తిరిగి అప్రూవల్ చేస్తారు, కానీ అప్రూవల్ రాదు. మీరు పథకాలు ఆల్రెడీ ఆడబిడ్డ నిధి పథకం ఓపెన్ అయ్యింది, వెంటనే అప్లై చేసుకోవాలంటే కనుక మీరు ఈ సచివాలయాల చుట్టూ లేకపోతే మీ సేవా కేంద్రాల చుట్టూ తిరిగి చేయించుకుంటారండి, అప్లై చేస్తారు. తర్వాత ఈ 6 దశల ధృవీకరణ ఈ ప్రూఫ్స్ అన్నీ వెరిఫికేషన్ చేసేటప్పటికి మీకు ఈ పథకం అయితే రావడం అయితే జరగదనమాట. కాబట్టి ఎవరికైనా ఇప్పటికే 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వస్తూ ఉంటే కనుక ఆ కరెంటు మీటర్లకి ఆధార్ లింక్ అయి ఉంటుంది. వేరే వాళ్ళ మీటర్లు కూడా మీ ఆధార్కి లింక్ అయ్యి ఒకసారి పొరపాట్లు కూడా జరగటం అయితే జరుగుతుందండి. కాబట్టి ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఏఈ గారి ఆఫీస్ అంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఏఈ గారిని కలిసి మీ ఆధార్ నెంబర్ ఇస్తే కనుక వాళ్ళు అక్కడ చెక్ చేసి చెప్తారు. చెక్ చేసిన తర్వాత మీకు వివరాలు అనేవి తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. దానివల్ల ఒక్కొక్క మనిషి మీద 2 మీటర్లు 3 మీటర్లు ఉన్నా కూడా మీకు ఇబ్బంది అవుతుందండి. కాబట్టి మీ పేరు మీద మీ ఇంటికి సంబంధించిన మీటర్ ఒకటే ఉందా లేకపోతే ఇంకా ఏవైనా యాడ్ అయినాయా అని చెప్పి ఒకసారి చూసుకుని, ఒకవేళ అదేవిధంగా కనుక ఉంటే కనుక మీరు వెంటనే దాన్ని మీరు తగినన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయటం వల్ల మీరు దాన్ని తొలగించేసుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డుకి లింక్ అయ్యేలాగా ఒక మీటర్ మాత్రమే ఉండేలాగా చూసుకోవాలండి. అదేవిధంగా మీరు ఈ విధంగా చేసుకుంటే కనుక మీ పేరు మీద అన్ని మీటర్లు లేకుండా ఉంటే కనుక బిల్లు అనేది ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది చాలామందికి వచ్చిన ప్రాబ్లం అండి. ఇలాంటి ప్రాబ్లం వల్ల తల్లికి వందనం పథకం కూడా చాలామందికి ఆగిపోయింది. మరి ఈ ప్రాబ్లమ్ని మీరు ఇప్పుడు క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే 4 చక్రాల వాహనం ఒకవేళ మీరు అమ్మేసి ఉండి వెహికల్ అనేది మీ పేరు మీద ఉండే ఉంటుందండి చాలామందికి. అలాంటి వారు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి క్లియర్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు క్లియర్ చేసుకుంటారో మీ పేరు మీద వాహనం లేకుండా ఉంటుందో అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఒకవేళ నిజంగా మీ పేరు మీద వెహికల్ ఉందనుకోండి, మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీ సమయము వేస్ట్ అవుతుంది, అదేవిధంగా గవర్నమెంట్ వారి సమయం కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి దీంతో పాటుగా ఎవరైతే ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు ఉంటారో చూసారండి, వారికి 10,000 రూపాయల పైన జీతం ఉంటే కనుక అలాంటి వారికి కూడా ఈ పథకానికి సంబంధించి రాదనమాట. ఇక పెన్షన్ తీసుకునే వారికి ఆడబిడ్డ నిధి వస్తుందా అని చెప్పి అడుగుతున్నారండి. పెన్షన్ తీసుకునే వాళ్ళు అంటే కనుక వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షన్ అనేవి ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరాల వయసు ఎవరైతే కలిగి ఉంటున్నారో అలాంటి వారికైతే ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. వృద్ధాప్య పింఛన్ తీసుకునే వారికి అయితే రాదనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించండి. ఎవరైతే కనుక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటున్నారో వారు పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ వారికి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ముఖ్యంగా గృహిణులను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చిన అతి ముఖ్యమైన పథకం. కాబట్టి ఎవరైతే 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి మహిళలు, పెళ్ళైన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ముఖ్యంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్వాక్రా సంఘాల తరపున వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కూడా డేటా అనేది ఆన్లైన్లో ఉంటుంది. ఆ డేటా ప్రకారం మరి అలాగే స్పౌస్ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఈ డేటా ఆధారంగానే తీసుకుని మనకి అన్ని డిపార్ట్మెంట్స్ దగ్గర డేటా అనేది ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయాలు కూడా మన డేటా అనేది ఉంటుంది. కాబట్టి ఈ పథకాన్ని వారి దగ్గర నుంచి డేటా అనేది తీసుకుని ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు తీసుకునే వారికి ఈ పథకం వస్తుందా అని చెప్పి అడుగుతున్నారు. తల్లికి వందనం తీసుకునే వారికి ఆడబిడ్డ నిధి పథకం వర్తింప చెయ్యదు అని చెప్పి ఎక్కడా కూడా చెప్పలేదండి. కాబట్టి తల్లికి వందనం పథకం అనేది విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చిన పథకం. కాబట్టి తల్లికి వందనం పథకం తీసుకునే వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి సంవత్సరానికి 18,000 రూపాయలు రావడం అయితే జరుగుతుందన్నమాట. దీనిపైన ఎలాంటి ఇబ్బంది మీరు ఎలాంటి టెన్షన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదండి. అదేవిధంగా ఎవరైతే 4,000 రూపాయల పెన్షన్ అంటే స్పౌజ్ పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, ఇంకా చేనేత కార్మికులు, ఇంకా రకరకాల పెన్షన్స్ ఉన్నాయి కదండి. వారి 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఈ యొక్క పథకం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుందన్నమాట. వారందరికీ కూడా ఖచ్చితంగా వస్తుందండి. మరి దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మరి మనకి ఈ యొక్క పథకం ఆగస్టు మొదటి వారంలో ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. దీనికి సంబంధించి మీరు చేయవలసిందల్లా మీరు address proof, income certificate, caste certificate, 2 passport size photos, Aadhaar card, ration card సిద్ధంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదో చూసుకోవాలండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లింకింగ్ చేసుకోకపోయినా కానీ ఒక పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి రావన్నమాట. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలండి. దాంతోపాటుగా ఎన్పిసిఐ లింకింగ్తో పాటుగా ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబర్ లింకప్ చేయాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి Latest updates. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో అడగండి. ఇదండి ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.